అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే జయ ఏకాదశి మనుషుల యొక్క అనంతకోటి పాపాలను నశింపజేయగలుగుతుంది, నరకం నుండి కూడా బయటకు తీసుకువస్తుంది, వైకుంఠధామం చేరుస్తుంది అనేది ఈ కథ యొక్క మహత్వం. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి రోజు జయ ఏకాదశి అంటారు. ఈరోజు పొద్దున్నే లేచి బ్రహ్మముహూర్తంలో స్నాన సంధ్యాదులు ముగించుకొని పొద్దున్నుండి ఉపవసించి విష్ణుమూర్తి ధ్యానం చేస్తూ ఉండాలి. అయితే శ్రీమద్ భాగవతంలోని సుందరమైన వరాహదేవుని కథ ఈరోజు మనము వినబోతున్నాము. ఈ కథ విన్నవారికి కూడా ఎంతో శుభ ఫలితాలు లభిస్తాయి. అయితే పౌరాణిక కథ ఈ చాక్షుక మన్వంతరంలో జరిగింది. ఒకరోజు సూర్యాస్తమయంలో మారీచిపుత్రుడు అయిన కశ్యపుడు యజ్ఞం చేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఆయన భార్య దితి ఎంతో కోరికతో అతని దగ్గరికి వచ్చి ప్రియమైన మాటలతో కశ్యపునిని ఆకర్షింపచేస్తూ ఇలా అంటుంది: స్వామి, నాకు పుత్రుడు కావాలన్న కోరిక ఎక్కువైంది, అందుకని మీరు నా కోరిక తీర్చండి అని చెబుతుంది. అప్పుడు కశ్యపుడు ఇలా అంటాడు, ఇప్పుడు నేను పనిలో ఉన్నాను. హే ప్రియా, నేను తప్పక నీ కోరిక తీరుస్తాను, కానీ నువ్వు కొంచెం సేపు ఆగవలసి ఉంటుంది. పైగా ఇది సంధ్యా సమయం. శివుడు తన ప్రమదగణాలతో తిరుగుతూ ఉంటాడు, ఆకాశంలో గమనం చేస్తూ ఉంటాడు. అందుకని ఈ సమయం గర్భధారణకి మంచి సమయం కాదు. ఎందుకంటే శివగణాలలో భూత ప్రేతాలు కూడా ఉంటాయి. వాటికి శరీరం ప్రధానంగా కావాలి కాబట్టి అవి ఈ విధంగా సంధ్యా సమయంలో భార్యాభర్తలు సంగమం చేయడం వల్ల వాటి గర్భంలోకి ప్రవేశిస్తాయి. అందుకని వాటి వల్ల ఏర్పడే సంతానము దుష్ట సంతానంగా, రాక్షస సంతానంగా పుడుతుంది. కాబట్టి మనం కొంచెం సేపు ఆగాల్సి ఉంటుందని ఎంత చెప్పినా కానీ దితి ఆ మాటలను వినదు, లెక్క చేయదు. అయితే చేసేదేమీ లేక కశ్యపుడు ఏమీ చేయలేని స్థితిలో వాళ్ళిద్దరికీ సంగమించడం జరుగుతుంది. ఎప్పుడైతే దితికి తన తప్పు అర్థమైపోయి తప్పు చేశాను నాదా అని పరితపిస్తూ కశ్యపుడితో ఇలా అంటుంది, హే నాదా, నేను ఇప్పుడు తప్పు చేశాను, దీనివల్ల ఏదైనా ప్రమాదం ఉందా అని అడుగుతుంది. ఇప్పుడు నీవు గర్భం దాల్చుతావు, నీ గర్భం నుండి ఎటువంటి ఇద్దరు పుత్రులు జన్మిస్తారో నీకు తెలుసా? బ్రాహ్మణుల పట్ల అత్యాచారం, నిష్పాపం చేసిన వాళ్ళని బాధ పెట్టడం, ఇంకా ఇలాంటి ఎన్నో దుష్గుణాలను దుర్గుణాలను వారు జనాలపై దేవతలతో బ్రహ్మాండమంతా అతలాకుతలం చేస్తారు అని దితితో చెప్తాడు కశ్యపుడు. అయితే ఈ విధంగా బ్రహ్మాండమంతా పరితపిస్తున్న సమయంలో వీళ్ళిద్దరిని అంతం చేయడానికి స్వయంగా విష్ణుమూర్తి ప్రకటం కావాల్సి వస్తుంది. ఇదంతా విని దితి పశ్చాత్తాపంతో బాధపడుతున్నప్పుడు కశ్యపుడు దితికి చెప్తాడు, ఇంకా మనకి మన్వడు ప్రహ్లాదుడు అనే గొప్ప భగవంతుని భక్తితో ఉంటాడు. కానీ తన పుత్రుల విషయం తెలిసి చాలా బాధపడుతుంది దితి. దితి వంద సంవత్సరాల వరకు వారికి జన్మని ఇవ్వలేదు. కానీ ఆ పుత్రులు దితి గర్భంలో ఉండి కూడా బ్రహ్మాండంని అతలాకుతలం చేస్తూ ఉంటాయి. ఇదంతా చూసి అందరూ దేవీ దేవతలు ఉపాయం కోసం బ్రహ్మ దగ్గరికి వెళ్తారు. అయితే బ్రహ్మ చెప్తాడు, దితి పుత్రులు విషయం. ఈ ఇద్దరు పుత్రులు ఎవరో మీకు తెలియదా? పుట్టక ముందే బ్రహ్మాండం భయపడుతుందో తెలుసుకుందామా? మీకు చెప్తున్నాను వినండి. ఒక సమయంలో చతుష్కుమార్ సృష్టి సంచారం చేస్తున్నప్పుడు సనకసనానందులు సనత్కుమారులు వైకుంఠ ద్వారం దగ్గరికి చేరుకుంటారు. వీరు వైకుంఠంలో ఆరు ద్వారాలు చేరుకుంటారు. కానీ ఏడవ ద్వారం దగ్గర జయ విజయులు నిలబడి ఉంటారు. విష్ణుమూర్తి వారితో, నేను కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటాను కనుక ఎవరినీ లోపలికి పంపించకండి అని ఆజ్ఞ చేసి లోపలికి వెళ్తారు. అలా చెప్పడం వల్ల వారు వచ్చిన వాళ్ళను ఆపడం జరుగుతుంది. ఎంతగానో ఆశతో విష్ణుమూర్తిని కలవడానికి వీరు అందుకు కోపించి ఆగ్రహం చెంది వారి జయ విజయులకు శాపం ఇవ్వడం జరుగుతుంది. మీరు విష్ణుమూర్తి దగ్గర ఉండరు ఇంకా అని శాపమిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి బయటకు వచ్చి జయ విజయులను మీరు మూడు సార్లు జన్మిస్తారు, తర్వాత తిరిగి నా దగ్గరికే చేరుకుంటారు, మీ వధ కూడా నేనే స్వయంగా చేస్తానని అంటాడు. ఈ విధంగా బ్రహ్మ దేవతలందరితో చెప్తారు, వీరెవరో కాదు జయ విజయులు అని చెప్తారు. ఇది విన్న దేవతలు శాంతించి వాళ్ళ వాళ్ళ స్థలాలకి వెళ్ళిపోతారు. వంద సంవత్సరముల తర్వాత దితి వీళ్ళిద్దరికీ జన్మనిస్తుంది. వాళ్ళ పేర్లు హిరణ్యాక్ష, హిరణ్యకశిపుడు. వీళ్ళిద్దరూ పెద్దయ్యాక బ్రహ్మదేవుని కోసం ఘోర తపస్సు చేస్తారు. అప్పుడు బ్రహ్మదేవుడు వరం వల్ల అమృతం పొందుతారు. వీళ్ళిద్దరు రాక్షసుల వల్ల దేవతలందరూ భయంతో వాళ్ళ నివాసాలను వదిలి పారిపోతూ ఉంటారు. ఒకరోజు హిరణ్యాక్షుడు వరుణదేవుని నగరమైన విభావరికి చేరుకొని వాళ్ళను యుద్ధంలోకి రమ్మని అడుగుతారు. అప్పుడు వరుణదేవుడు మీరు మొదట విష్ణుమూర్తితో యుద్ధం చేయమని చెప్తాడు. అప్పుడు హిరణ్యాక్షుడు సముద్రం లోపలికి చేరుకుంటాడు. సముద్ర గర్భంలో వరాహావతారంలో ఉన్న విష్ణుమూర్తిని చూస్తాడు హిరణ్యాక్షుడు. ఆయన తన పళ్ళతో పృథ్వీని పైకెత్తి పట్టుకొని వా బ్రహ్మాండాన్ని కాపాడుతున్నాడు. వారి ఇరువురి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. చివరికి విష్ణుమూర్తి హిరణ్యాక్షుణ్ణి వధించి వైకుంఠం వెళ్ళిపోతాడు. దేవతలందరూ జయ జయనాదాలతో పుష్పవర్షం కురిపిస్తారు. ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటారు. ఇదండి ఇవాల్టి జయ ఏకాదశి విశిష్టమైన కథ. మీకు నచ్చినట్లయితే please like, share and comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.